మాస్టర్ సివివి నమస్కారం. గురుదేవ్ విపిఎస్ నమస్కారం. గురుదేవ్ ఏవిఎస్ నమస్కారం. నా పేరు మునుగోటి లక్ష్మణమూర్తి. నేను ప్రస్తుతం శ్రీ ప్రభాకర్ మిత్రమండలి రిజిస్టర్డ్ ట్రస్ట్ తిరుపతిలో మేనేజింగ్ ట్రస్టీగా ఉన్నాను. శ్రీ ప్రభాకర్ శాస్త్రి గారి ద్వారా మాస్టర్ సివివి యోగం నలుదిక్కులా వ్యాపించింది. ముఖ్యంగా వారు కాకతాళీయంగా తిరుపతిలో నివసించడం ద్వారా తిరుపతి వాసులకు మాస్టర్ సివివి యోగం లభించడం మన అదృష్టం. వారి పేరు మీదుగా శ్రీ ప్రభాకర్ మిత్రమండలి స్థాపింపబడి శ్రీ ఉదయగిరి శ్రీనివాసాచార్యులు గారు ఎనలేని కృషి సల్పినారు. శ్రీ ప్రభాకర్ శాస్త్రి గారు అవలంబించిన యోగ పద్ధతిని ఇప్పటికీ శ్రీ ప్రభాకర్ మిత్రమండలి అనుసరిస్తూ ఉన్నది. మేము సర్వదా శ్రీ శాస్త్రి గారికి కృతజ్ఞులం. శ్రీ శాస్త్రి గారు పనిచేసిన ఎస్వి ఓరియంటల్ కాలేజీలో నేను చదవడం మరియు శ్రీ ప్రభాకర్ మిత్రమండలి ద్వారా సేవ చేయడం, పది మందికి ఉపయోగపడడం నా అదృష్టం. శ్రీ ఏవిఎస్ గారు రెండు వేల ఆరులో కనుమరుగై కనుమరుగైన అదే పద్ధతిలో తిరుపతిలో తిరుపతి సెంటర్లో ఎక్కడైతే శ్రీ మాస్టర్ గారు వివాహం కలి జరిగిందో, శ్రీ శాస్త్రి గారు తన చివరి శ్వాస వరకు నివసించిన స్థలంలో నేటికిని శ్రీ ఈ యోగ యోగ ప్రార్థన జరుగుతూ ఎంతో మందికి స్వస్థత చేకూర్చి అభివృద్ధి చెందుతున్నది. ఇది అంతయు శ్రీ శాస్త్రి గారు మనకు అందించిన గొప్ప సౌభాగ్యం. నమస్కారం.